శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. కార్తీక మాసం ఎనిమిదవ రోజు ఎనిమిదవ అధ్యాయాన్ని చెబుతున్నారు. వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా జనక మహారాజు గారు జుర్రుకుంటున్నారు భగవత్ కథలను. పూర్వం కన్యాకుబ్జం అనే పట్టణం ఉందయ్యా, అది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, కరోజ్ పట్టణం అంటారు. కన్యాకుబ్జే సత్యనిష్ఠో నామ్నా వై బహుశ్రుతః తస్య భార్యా ధర్మవతి తస్య భార్యా ధర్మవతి సాధ్వీ పతిపరాయణ తస్య చాంతరితే కాలే సంజాతో అజామీలస్తదా పూర్వకర్మానురోధేన సో అభవత్ ప్రాప్తః యౌవనః. కన్యాకుబ్జంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు, సత్యనిష్ఠుడు అనేటువంటి అతను. అతనికి సంతానం కలిగింది. ఎంతటి వాడైనా సరే కలియుగంలో అయినా ఏ యుగంలో అయినా మాయలో పడిపోతాడు. మాయే మొత్తానికి భగవంతుడికి కింకరి అనమాట. భగవంతుణ్ణి మనం సేవిస్తే మాయ మనల్ని ఏమీ చేయదు. కాబట్టి అజామీలుడు, అజా అంటే మాయలో మేళయిత్వం, కలిసిపోతూ ఉంటాడు. అటువంటి అజామీలుడు పెరిగి పెద్దవాడవుతున్నాడు, వేదం చదువుకున్నాడు. సత్యనిష్ఠుడు అనేటువంటి తండ్రి కదా, అతని కుమారుడు ఈ యొక్క అజామీలుడు. ప్రతి పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నాడు, అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి నాడు ఇష్టి చేస్తూ ఉంటారు. అరణ్యానికి వెళ్ళి కందమూల ఫలాలు, దర్భలు, సమిధలు తీసుకువద్దామని వెళ్తూ వస్తూ ఉంటాడు. ఒకానొక సమయంలో యవ్వనవంతంగా ఉన్నాడు, యవ్వన వయసు వచ్చింది. అక్కడ స్త్రీ పురుషులు ఇద్దరు ఇద్దరు రతి చేస్తూ ఉన్నారు గ్రామీణులు. అది చూడకూడనటువంటి దృశ్యాన్ని చూచినట్లయితే మనస్సు కోతి లాంటిది. సంధ్యావందనం లేదు, అగ్నికార్యం లేదు, తండ్రికి సేవ చేయట్లేదు, చెడు సహవాసాలు పట్టాడు. తిష్టన్ గచ్చన్ పిబన్ భుంజన్ పర్యటన్ ప్రస్వదన్ సదా. అక్కడ ఉన్నటువంటి గ్రామీణులు ఒక స్త్రీతో పురుషుడు రతి చేస్తున్నప్పుడు అది చూచిన మాత్రమునే ఆమెతో సహవాసం పెట్టుకున్నాడు. పెరిగి పెద్దవాడయ్యాడు, తన భార్యను కూడా వదిలిపెట్టాడు, తల్లిదండ్రులను కూడా హింసించాడు, వారి దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులన్నీ కూడా అమ్ముకున్నాడు. ఆ స్త్రీ వలన ఇంటికి దూరంగా అందరూ వెలివేశారు. అట్లాగా అతనికి ఎనభై సంవత్సరాలు వచ్చింది. ఆమెతో కాపురం చేశాడు, పది మంది పిల్లలు వచ్చారు. చివరి వారి పేరు నారాయణ అనేటువంటి నామాన్ని పెట్టుకున్నాడు. దూరమున ఆడు బాలుడు బోరన తన చిత్తసీమ పొడుగునట్టి ఓ నారాయణ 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 అనుచు ఆత్మనందనుడెన్. పెరిగి పెద్దవాడయ్యాడు కదా, ముసలివాడయ్యాడు కదా, పది మంది సంతానం కదా, నీ జాయింట్లు మోకాళ్ళ నొప్పులున్నా ఏ పని చేయాలన్నా పిల్లవాడిని పిలుస్తూ ఉండేవాడు. నారాయణ మంచినీళ్ళు తీసుకురా, నారాయణ ఆహారం తీసుకురా అంటూ ఉండేవాడు. అక్కడ యమదూతలు వచ్చారు.
ముగ్గురు అనమాట. వారు వికారమైనటువంటి రూపంతో ఉన్నారు. కనియన్ బ్రాహ్మణుండు అంత్యకాలమున వీకన్ రోషనిష్ఠూతులన్ ఘనపీనోష్ఠ వికార వక్త్ర విలసద్గర్వేక్షణోపేతులన్ జన సంత్రాసకరోద్యతాయత సుపాశ శ్రేణికాహేతులన్ హననం వ్యాప్తి విభీతులన్ మువ్వురన్ ఆత్మానేతలన్ దూతలన్. ఈ విధంగా యమదూతలు ముగ్గురు వస్తారు. వాళ్ళు కాటుక కొండలాగా ఉంటారు, కళ్ళు దిగుడు బావుల్లాగా ఉంటాయి, చేతిలో గద ఉంటుంది. వారిని చూచే భయపడిపోతారు. మరణం సమయంలో ఆ యమదూతలు పాశం అనేది వేశారండి. ఆ సమయంలో భయంతో తన పిల్లవాడిని నారాయణ అన్నాడు. మరణపు వేలంతద్దనుజమర్దను సంస్మరణంబు చేయ తత్పరిసరవర్తుల ఆత్మపరిపాలకుల నామము ఆలకించి నిష్ఠురగతిన్ తెగుదెంచి పొడచూపి అదల్చరి కాలదాసులన్ ఖరతర భాషులన్ వికట కల్పిత వేషులన్ దీర్ఘరోషులన్. వెంటనే నారాయణ అనే నామాన్ని చెప్పంగానే విష్ణుదూతలు వచ్చారు. యమదూతల్ని పక్కకి నెట్టేశారు. అప్పుడు యమదూతలకి భయం వేసింది, కోపం వచ్చింది. ఎవ్వని వారలు మాతో చివ్వకు గతమేమి ఇట్లు చిక్కిన వాని క్రొవ్వున విడిచిపించి విడిపించెదిరి ఇక నవ్వులకో జముని శాసనంబు జగతిన్. యమధర్మరాజు గారి యొక్క శాసనాన్ని మీరు ధిక్కరిస్తారా? వీడు చేయకూడని పనులన్నీ చేశాడు ఈ యొక్క అజామీలుడు, మీరు ఎందుకు వచ్చారు అని వాగ్యుద్ధం జరుగుతోంది విష్ణుదూతలకి యమదూతలకి. అజామీలుడు ఆ మరణ సమయంలో తన కుమారుడిని నారాయణ అని పిలిచాడు. నారాయణ ఆయా ఆయియే అంటాం కదా, ఓ నారాయణ రా అన్నాడు. నిప్పు ఉన్నది తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది. ఆ విధంగా తన పిల్లల పేర్లు ఎవరైనా సరే పిల్లల పేర్లు భగవన్నామ స్మరణ చేయాలండి, పెట్టుకోవాలి. అటువంటి అంత్య సమయంలో తన పిల్లవాడి యొక్క నామాన్ని నారాయణ అన్నంత మాత్రమునే విష్ణుదూతలు వచ్చారు. వారిద్దరికీ వాగ్యుద్ధం జరుగుతూ ఉన్నది.